హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చి, అవును మేడం, అవునండి.
సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. ఈరోజు మన కలెక్షన్
ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే catalogue collection madam.
Catalogues. Okay అండి, క్యాటలాగ్స్లోకి వెళ్ళిపోదామా?
ఓకే అండి.
సో మా ఫస్ట్ క్యాటలాగు అయితే మనకు వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీస్ అనమాట. అండ్ మనకి సారీ అంతా కూడా viscose lines and border less and కాపర్తో మనకంతా కూడా వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మనకి కాంట్రాస్ట్లో మనకి టజల్స్ అయితే వస్తాయన్నమాట. ఇది మనకి బాక్స్ ప్యాటర్న్. అండ్ ఈ సారీస్కి వచ్చేసరికి మనకి హైలైటెడ్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండి. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మజ్లిన్ పట్టు విత్ మనకి వచ్చేసరికి కట్ బార్డర్ అండ్ మనకి అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. చెమ్కీ వర్క్ అంటే సీక్వెన్స్ విత్ మనకి థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ ఇప్పుడు కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాము. మనకి ఎల్లో కలర్కి వచ్చేసరికి ఇది ఎల్లో అండి. ఎల్లో కలర్కి వచ్చేసరికి మెరూన్ రెడ్, నెక్స్ట్ వచ్చేసరికి చిలకపచ్చ బాటిల్ గ్రీను, అలానే పింక్ విత్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ రాణి పింక్ అండి. సో నెక్స్ట్ వన్ మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల పచ్చ, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి గ్రేప్ అండి. ఓవరాల్గా మనకి 5 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంత పడుతుందండి ప్రైస్?
459 రూపాయలు మేడం.
459 రూపీస్ మాత్రమే. నచ్చిన కలరు నచ్చిన సారీ తీసుకోవచ్చు, గమనించండి. అండ్ మరో కలెక్షన్ అయితే చూసేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇక్కడ వచ్చేసరికి మనకి శిల్పకళలో అండ్ 2 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ కలర్స్ అండ్ చూసారు కదా లైట్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మనకి అంతా కూడా సారీ మీద అంతా కూడా ఇలా మనకి మ్యాంగో బుట్టా అనేది వస్తుంది, బార్డర్ లెస్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ మనకి నెట్టెడ్ మీద అండ్ మనకి ఆల్రెడీ సీక్వెన్స్ వర్క్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఈ డిజైన్ లో మనకి 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి అంటే ఇది లెమన్ ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్కై కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి సంపంగి గ్రీన్ అండి. మనకి రెండు కలర్స్ కి వేరియేషన్ ఉంది. ఎల్లో విత్ సంపంగి గ్రీన్, మధ్యలో వచ్చేసరికి మనకి స్కై అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి శిల్పకళలోనే అండ్ అయితే మనకి ఏంటంటే లైట్ కలర్ లో ఒక చార్ట్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి డార్క్ కలర్ అనమాట. అండ్ మనకి గ్రేప్ కలరు, అలానే బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా మనకి బార్డర్ లెస్. సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా హెవీ హెవీ మైకా ఫాయిల్ వచ్చేసి అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా నెట్టెడ్ మీద మనకి హ్యాండ్స్ వచ్చేసరికి కట్ వర్క్ వచ్చేసి అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి 2 కలర్స్ అవైలబిలిటీలోనే, ఇవి కూడా శిల్పకళలోనే అనమాట. వైన్ అండ్ మనకి బాటిల్ గ్రీన్. అండ్ మనకి ఈ 2 డిజైన్స్ లో మీరు ఏ సారీ తీసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి 449 రూపాయలు మాత్రమేనండి. అండ్ సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. సెట్గా ఇలా కావాలి అన్నా కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో వీడియోలో మన నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ అండ్ డిజిటల్ విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా ఇది చూసారు కదా ఎంత హెవీ జార్జెట్ అంటే, అండ్ మనకి లేజర్ జార్జెట్ అనమాట. క్వాలిటీ అయితే మస్త్ అయితే ఉందండి. బోర్డర్ వచ్చేసరికి మనకి సాటిన్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి వీటిలో కలర్స్ కూడా సూపర్ కలర్స్ వచ్చినాయి. 6 ఉన్నాయండి. 6 6 కలర్స్ 6 డిజైన్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి మిలిటరీ ఆర్మీ షేడ్, అలానే మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చరికి లీఫీ ఆకు, అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్ విత్ మనకి baby pink colour, navy blue with మనకి స్కై కలర్ అండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. Lakshmi branded, Lakshmi branded without remark. And మనకి వచ్చేసరికి పళ్ళులు కానీ, అలానే మనకి కొలతలు కానీ, అలానే మనకి వచ్చేసరికి కుచ్చుళ్ళ దగ్గర కానీ మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్ అయితే పడుతుంది అనమాట. ఫ్లోరల్ అయితే మస్త్ అయితే ఉందండి. అండ్ ఎవ్రీ డిజైన్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఇలా శారీలోనే మనకి ఇలా పోస్టర్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే పడిపోయింది. వన్ ఆఫ్ the మీకు వచ్చేసరికి బెస్ట్ శారీ అవుతుంది, మీ ఫేవరెట్ కూడా అవుతుంది అనమాట. అండ్ సూపర్ సూపర్ సూపర్, ఎవరు మిస్ అవ్వకండి. ఎంత పడుతుందండి ప్రైస్?
649 రూపాయలండి.
కేవలం 649 రూపాయలు. నచ్చిన కలరు నచ్చిన శారీ అనేది బై చేసుకునే అవకాశం అయితే ఉంది. మరొక ప్యాటర్న్ చూద్దాం అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి క్వాలిటీ వచ్చేసరికి కూడా హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే అండి. అండ్ మనకి అంతా కూడా సారీ అంతా కూడా మనకి మంచి డిజైనరీ ప్యాటర్న్. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి అంతా కూడా కాంట్రాస్ట్ మీద మనకి ఇలా గోల్డ్ జెరీ లైన్స్ అనమాట, గ్యాప్ లైన్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చరికి సన్న డిజైన్ కాబట్టి వెరీ వెరీ అట్రాక్టబుల్ అనమాట. And light weight georgette with మనకి సప్నా బాలాజీ బ్రాండెడ్ వాళ్ళదనమాట. బాటిల్ గ్రీన్ కి చిలక పచ్చ వచ్చింది, చాలా వెరైటీగా. అంటే డార్క్ కలర్ ప్యాటర్న్ సారీకి. అండ్ మనకి మీడియం కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ కి అనమాట స్నఫ్ ఆరెంజ్, అలానే మనకి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పెసర గ్రీన్, అలానే నావీ బ్లూ విత్ మనకి ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి వచ్చేసరికి mehndi green, yellow colour, maroon red and మనకి మ్యాంగో ఆరెంజ్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, really really nice, too good. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 450 అలా అమ్ముతున్నారు మేడం. మనకి క్వాలిటీ కూడా చూడండి, చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది, మెత్తగా ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటది మేడం. మనకి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే
మనకి పళ్ళు కూడా చూడండి చాలా హెవీగా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వస్తుంది మేడం. మనకి కటింగ్ కూడా చూసుకుంటే 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి.
ఓకే అండి,
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో 409 రూపాయలు మేడం.
కేవలం 409.
అవునండి.
ఓకే.